నమస్తే, welcome to our channel. Liquor స్కామ్లో మాజీ ఎమ్మెల్యే chevireddy bhaskar reddy అరెస్ట్ అయి రిమాండ్లో ఉన్నారు. మరి ఆయన అనుచరులు బాలాజీ యాదవ్, అదేవిధంగా నవీన్ కృష్ణలు కూడా అరెస్ట్ అయిన సంగతి తెలిసిందే. మరి ఈ నేపథ్యంలో విజయవాడ జైల్లో తను ఉంటున్నటువంటి సెల్లో రంకెలు వేస్తూ ఆ తలుపులు తన్ని అసలు నేనున్న జైలుకి పంపించకుండా వేరే జైలుకి ఆ అనుచరుని ఏ విధంగా పంపిస్తారు అంటూ చెవిరెడ్డి చేస్తున్నటువంటి రాద్ధాంతాన్ని ఏ విధంగా చూడాలి? అంటే చెవిరెడ్డి భయపడుతున్నారా? అంటే ఈ అనుచరులు ఏదైనా నిజాన్ని బయట పెట్టే అవకాశాలు ఉన్నాయా? వీటన్నిటిపైన కూడా చర్చించడానికి మనతో పాటుగా ఉన్నారు సీనియర్ జర్నలిస్ట్ డివి శ్రీనివాస్ గారు. నమస్తే సార్.
నమస్తే అమ్మా.
చెవిరెడ్డి అధికారంలో ఉన్నప్పుడు కూడా ఏ విధంగా ప్రవర్తించేవారో మనందరికీ తెలిసిందే సార్. ఇప్పుడు జైలు అరెస్ట్ అయినప్పటి నుంచి కోర్టులో హాజరుపరిచిన దగ్గర నుంచి ఆయన ప్రవర్తన అందరూ చూస్తున్నారు. ఏమైంది చెవిరెడ్డికి అనుకుంటున్న నేపథ్యం, ఇప్పుడు మొత్తానికి ఆయన అనుచరులు అరెస్ట్ అయిన నేపథ్యంలో ఆయన జైల్లో ప్రవర్తించిన తీరుని ఏ విధంగా చూడాలంటారు? అంటే భయపడుతున్నారా? ఆ తలుపుల్ని తన్నడాన్ని, ఫ్రస్ట్రేషన్ చూపించడాన్ని, పెద్ద పెద్దగా అరుపులు అరవడాన్ని ఏ విధంగా చూడాలంటారు? అంటే ఏదైనా నిజాన్ని అనుచరులు బయట పెడతారనే భయమా, లేదంటే తానున్నటువంటి సెల్లోనే తీసుకొస్తే, లేదంటే తానున్నటువంటి జైల్లోకి తీసుకొస్తే ఏదైనా కుట్ర ఉందంటారా?
పద్మనాభ సింహ, కిల్ బిల్ పాండే ఎవరు? బ్రహ్మానందమా? ఏదో బాదుషా సినిమాలో, లేకపోతే రేసు గుర్రమా ఏదో ఆ సినిమాలో ఏంటి పద్మనాభ సింహ లేకపోతే కిల్ బిల్ పాండే వాళ్ళని మించిపోయాడా? ఫ్రస్ట్రేషన్ ఫ్రస్ట్రేషన్ అంటాడు బ్రహ్మానందం కూడా. ఇప్పుడు ఇతను కూడా ఫ్రస్ట్రేషన్ ఫ్రస్ట్రేషన్ అంటే chevireddy bhaskar reddy పిఏ వాళ్ళిద్దరిని పట్టుకొచ్చారు, ఆ బాలాజీ యాదవ్ లేకపోతే ఆ నవీన్ కృష్ణ, వాళ్ళిద్దరిని అంట గుంటూరు జైల్లో పెట్టారంట. ఆయన ఉన్న బెజవాడ జైల్లో తీసుకురాలేదు. వెంటనే ఏం చేశాడు? తలుపు తంతున్నాడా? అరుపుల కేకల మనం చూసాం. ఆ సిట్ అధికారులను కూడా బెదిరించాడంట. ఏమని? మీ అందరి పేర్లు నాకు తెలుసు, సిట్లో ఉన్న వాళ్ళందరి పేర్లు నాకు తెలుసు, నేను బయటకు వస్తా, మీ కార్యాలయం ఎదుటే నేను అద్దెకి ఇల్లు తీసుకుంటా, మీ అంతు తేలుస్తా. అసలు ఒక ప్రశ్నకి సమాధానం చెప్పలేదంట. ఇప్పుడు 200 ప్రశ్నలు ఏం అడిగారంట. 3 రోజుల కస్టడీ, రోజుకు ఒక 7 గంటలు 8 గంటల విచారణ, చుక్కలు చూపించాడంట. ఏది ఆ కాగితం మీద సంతకం పెట్టండి మీరు వాంగ్మూలం అంటే ముక్కలు ముక్కలు చేసి ఈసిరేసాడంట. అంటే ఎంత ఫ్రస్ట్రేషన్. ఇప్పుడు ఈ అరుపులు కేకలు, ఇప్పుడు నువ్వున్నావు, నువ్వెప్పుడు కేకలు పెడతా? నువ్వేమన్నా ఒక్కదాన్నే నిన్ను మీ అమ్మ నిన్న వదిలేసి వెళ్ళిపోయారనుకో, ఇంట్లో పెట్టి, భయంతో కేకలేయచ్చు, లేకపోతే అరవచ్చు. అరుపులు కేకలు అనంగానే నీకు గుర్తొచ్చేది భయం. అంటే chevireddy bhaskar reddy భయపడుతున్నాడు. ఏంటి నీ భయం అంటే నువ్వు ఫిక్స్ అయ్యావు.
Fixing the nets. అతని చుట్టూ ఉచ్చు బిగిసిపోయింది. ఆ ఉచ్చులో నుంచి బయటకు రాలేక అరుపుల, కేకల. జనరల్గా అడవుల్లో నువ్వు క్రూర మృగాన్ని బంధిస్తారు. అదే చిరతపులో లేకపోతే ఆ తోడేలో ఆ పులో వాటిని కనుక బంధించారనుకో మొత్తం ఏం చేస్తుంది అది? రంకెలు, అరుపులు, కేకలు. నువ్వు చూసావు కదా, సేమ్ అదే పరిస్థితి. అంటే ఇతను క్రూర మృగాన్ని తలపిస్తున్నాడా లేకపోతే ఒక కమెడియన్ని తలపిస్తున్నాడా మనకైతే అర్థం కావట్లా. అసలు ఆ లాకప్ గదిలో ఉండడంట, బయట తిరుగుతాడంట, వంటగదిలోకి దూసుకెళ్తాడంట, ఏంటి ఏం వండుతున్నారని అడుగుతాడంట. అంటే నువ్వేంటి, నువ్వు ఖైదీవా లేకపోతే ఆ జైలు ఇన్స్పెక్షన్కి వచ్చిన హోమ్ మినిస్టర్వా, ముఖ్యమంత్రివా? అంటే బిల్డప్. ఇప్పుడు అతను మనం చూసాం, ఏది కస్టడీకి తీసుకోవటానికి మరి హ్యాండ్ ఓవర్ చేస్తూ గేట్ బయటికి తీసుకొచ్చారు. ఆ జైలు దగ్గర మీడియా కనపడింది, వీరంగం, గాడ్ is the supreme అంటాడు, నేచర్ is the supreme అంటాడు, కాలమే సమాధానం చెప్పుద్ది అంటాడు. ఇప్పుడు ఇదంతా అదే కదా, గాడ్ సుప్రీం, అందుకే నువ్వు జైలుకి వెళ్ళావు. ఇప్పుడు ఇవాళ ఏంటి, నేచర్ సుప్రీం, అందుకే కదా నీకు ఈ పరిస్థితి వచ్చింది. కాలం సమాధానం చెప్పింది. ఇప్పుడు మనం చూసాం, 5 ఏళ్ళు జగన్మోహన్ రెడ్డి సీఎంగా చెలరేగిపోయారు, అడ్డమైన పనులు చేశారు, అడ్డగోలుగా దోచేశారు. అరే మద్యం 30,000 మంది చనిపోయారమ్మా. ఏంటి ఇవాళ లక్షలాది మంది కిడ్నీస్ దెబ్బతిన్నాయి, లివర్ దెబ్బతింది. నువ్వు చేసిన దురాగతం ఏంటి? విషం అమ్మారు మద్యం పేరుతో. వీళ్ళు జనంతో తాగిచ్చింది విషం, వాళ్ళ ఉసురు తగిలింది. నేచర్ is the supreme అంది అదే. అదెందుకని తెలుసుకోలేకపోతున్నాడు? అదేమంటే భక్తిపరుడు, నేను టెంపుల్కి వెళ్ళాలన్నాడు, వెళ్ళమన్నారంట. ఆ జైల్లో టెంపుల్, అక్కడికి వెళ్ళి అసలు మామూలు భక్తి కాదు. అంటే ఇప్పుడు నువ్వు ఇన్ని పాపాలు చేసి దైవ ధ్యానం అంటే దేవుడు చూడ్డా? దేవుడి స్క్రిప్టే కదా ఇదంతా, దేవుడి స్క్రిప్టే. జగన్ భాషలో చెప్పాలంటే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని జైల్లో వేసాడని ఆయన కూడా పెద్ద ఆవేదన. లేకపోతే అతనెవరు ఓఎస్డి కృష్ణమోహన్ రెడ్డి, అతను చూస్తే జాలేస్తుంది అంటాడు.
ఇప్పుడు ఇవాళ భాస్కర్ రెడ్డి ఈ వీరంగం ఇదంతా చూస్తుంటే మనకు ఒకటే కనపడతారు, ఎక్కడ ఆ ఇద్దరు అనుచరులు బాలాజీ యాదవ్, నవీన్ కృష్ణ నిజం ఒప్పుకుంటారో, మొత్తం విషయాలన్నీ చెబుతారో, ఇది వాస్తవం. ఏది మీరు హైదరాబాద్ నానక్రామ్ కూడా జర్నలిస్ట్ కాలనీ, అక్కడ టిప్పర్లు, నోట్ల కట్టలు, అట్టపెట్టెలు మీరు తీసుకొచ్చారు. సూర్యాపేట లేకపోతే స్పష్టంగా అక్కడ ప్రతి టోల్ గేట్ దగ్గర వీళ్ళ కారు నంబర్లు ఉన్నాయి, తుడా వాహనాలు వాడారు. అడిగితే నన్ను అడుగుతారేంటి, తుడా ఎండీని అడగండి అంటాడు. ఇప్పుడు మీరు ఆ 312 ల్యాండ్ మార్క్ అపార్ట్మెంట్కి మీరు వచ్చారా రాలేదా? నేను ఆ రోడ్డు మీద వెళ్తే అటు వచ్చినట్ట? ఆ రోడ్లో మా సీఎం ఉంటున్నాడు, మా నాయకులంతా అక్కడే ఉన్నారు, నేను నా వాహనం ఆ రోడ్డు మీద వెళ్తే ఇక్కడికి వచ్చినట్ట? ఇప్పుడు Google takeout, cell phone tower location, నీ ఫోను అదే చెప్తోంది లొకేషన్, ప్రణయ్ ప్రకాష్ ఫోను అదే చెప్తోంది లొకేషన్. ఆధారాలన్నీ వాళ్ళు దగ్గర పెట్టుకుని వాళ్ళు స్పష్టంగా అడుగుతుంటే సైలెంట్, మాట్లాడ్డంట, మౌనంగా ఉంటాడంట, ఇష్టం వచ్చినట్టు పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేస్తాడంట. అతని యొక్క ఈ ప్రవర్తన ఇదంతా మనకు కనపడుతుంది ఏంటంటే పట్టుబడ్డాను, దొరికిపోయాను, ఇంకా నేను బయటకి రాలేను అనేటటువంటి ఒక అక్కసు, అసహనం నుంచే ఈ ఫ్రస్ట్రేషన్ అన్నమాట.
సార్ ఇక్కడ ఇంకో విషయం సార్, ఇప్పుడు ఈ ఇద్దరు అనుచరులను తాను ఏదైతే అంటున్నాడో నేనున్న జైలుకి ఎందుకు తీసుకురాలేదని, అంటే వాళ్ళిద్దరికీ కూడా ప్రాణహాని ఉందని కొందరు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. అంటే వీళ్ళందరూ ప్రీ ప్లాన్గా ఉన్నారు, ఈయనున్న జైలుకి వస్తారు. మనం వివేక కేసులో చూసాం, వేరే కేసులో కూడా చేసాం సార్. ఈ జైల్లో ఉండగానే ఏ విధంగా సాక్షుల్ని రూపు మార్చేశారు మొత్తం. అంటే ఈ ఇద్దరికి మొత్తానికి ప్రాణహాని ఉందంటారా?
వాళ్ళిద్దరికీ ప్రాణహాని ఉందా? చెవిరెడ్డి భాస్కర్ రెడ్డికే ప్రాణహాని ఉందా? ఇప్పుడు వాళ్ళిద్దరికేమో చెవిరెడ్డి వల్ల ప్రాణహాని ఉందా? చెవిరెడ్డికేమో జగన్మోహన్ రెడ్డి వల్ల ప్రాణహాని ఉందా? అంటే వీళ్ళు నిజాన్ని సమాధి చేయటం కోసం ఎన్ని ప్రాణాలైనా తీస్తారు. ఇది వాస్తవం. ఏది వాళ్ళ అధికారం కోసం ఎంతమందినైనా కారు టైర్ల కింద తొక్కిస్తారు. డబ్బు, ఆ డబ్బుతో ఏదైనా కొంటారు, ప్రాణాలు కొంటారు, ప్రాణాలకు వెలగడతారు. అంటే ఏంటి, న్యాయాన్ని కూడా కొంటారా? పోలీసులను కొంటారు, జైళ్ళ సిబ్బందిని కొంటారు. అంటే వీళ్ళు ఏంటంటే మా దగ్గర పిచ్చ డబ్బు ఉంది, ఆ డబ్బుతో నిజాన్ని సమాధి చేస్తాం, న్యాయాన్ని కూడా కొంటాం, కోట్లు వెదజల్లి అడ్వకేట్లని లాయర్లుగా పెట్టుకుంటాం. ఈ పరిస్థితికి వీళ్ళు చేరారంటే ఇంకా ఏంటి, ఇక ఆ పీక్.
ఏం జరిగింది? ఒక్కసారి పతనం. ఇప్పుడు చేసుకున్న వాళ్ళకి చేసుకున్నంత మహదేవ. మీ పాపాలు ఇవాళ మిమ్మల్ని వెంటబడి తరుముతున్నాయి, ఫలితం అనుభవిస్తున్నారు.
మొత్తానికి లిక్కర్ స్కామ్లో chevireddy bhaskar reddy తాను దొరికిపోయాను అని తెలిసే ఇటువంటి వీరంగం సృష్టిస్తున్నారని చెప్పి సార్ చెప్తున్నారు. Thank you sir.
నమస్తే.